నంద్యాల మునిసిపల్ కార్యాలయం నందు మంగళవారం పబ్లిక్ హెల్త్ వర్కర్లకు పుష్ కార్ట్స్, డస్ట్బిన్లను రాష్ట్ర మంత్రి ఫరూక్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. నంద్యాల మునిసిపల్ కార్యాలయంలో పబ్లిక్ హెల్త్ వర్కర్లకు పుష్ కార్ట్స్, డస్ట్బిన్స్ రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శానిటేషన్ సిబ్బందికి అవసరమైన పరికరాలను అందించడం జరుగుతుందని, అదేవిధంగా వారి ఆరోగ్యం పట్ల అధికారులు శ్రద్ధ వహించి వారికి ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని, కావున మున్సిపల్ కార్మికులు ప్రతి ఒక్కరూ మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవాలని తెలిపారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చెత్త సేకరణకు డబ్బాలు సరిగ్గా లేవని, కొత్తవి ఇవ్వాలని కోరగా అధికారులతో సంప్రదించి వారికి పుష్ కార్ట్స్, డస్ట్బిన్స్ ఇవ్వడం జరిగిందన్నారు. నంద్యాల పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు అన్ని శాఖల అధికారులతో చర్చించి నంద్యాల రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిపేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈరోజు మీ కష్టాన్ని గుర్తించి కమిషనర్ గారు పాపం చాలా చెప్తున్నాడు, సార్ వాళ్ళ డబ్బాలు లేవు, పుష్ కార్ట్స్ ఆ రోజు పాత రోజులు పోయినాయి, పుష్ కార్ట్స్ వచ్చినాయంటే వాళ్ళే దొబ్బుకొని పోతారు, దొబ్బుకొని పోయి అందరూ క్యారీ చేసుకొని దాంట్లో తీసుకొని తీసి వేస్తూ ఉన్నారు. మరి అది శేషన్ మంచి శేషయ్య గారు మంచి పని చేసింది. ఈ వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకు తర్వాత వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ కూడా చేస్తూ అంటాడు. ప్రత్యేకంగా వాళ్ళు చేయాలి. వాళ్ళ ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళ పాపం రాత్రి మరి కష్టపడతారు, చిన్న వయసులోనే పాపం నలభై నలభై ఐదు ఇరవై నెలలంతా పిల్లలే. పేదవారికి అందరికీ మందులు ఇప్పిస్తా, వాళ్ళ ఆరోగ్యం చూపిస్తా అని చెప్తున్నాడు. కాబట్టి మా మీరు ఆరోగ్యం అది కూడా చేసుకోండి. మెడికల్ క్యాంప్ పెట్టి ఇవి ఏ రకంగా ఇలా ఆదుకోవాలి, వీళ్ళకి ఏ అవసరం ఉన్నాయి, ఇది మాత్రం మీకు సంపాదించిన డబ్బులు మాత్రలు పోతాయి పోతాయి కదా, నేను చెప్తాను మీరు మాత్రలకే పోతాయి. కాబట్టి దానికి దానికి కూడా మీ ఆరోగ్య పరిరక్షణ కూడా చేస్తాం. మీ కష్టాన్ని గుర్తించినాం. ఇంకా ఇంకా మీరు బాగా పనిచేయండి. మీకు ఇంకా ప్రభుత్వం నుంచి ఏదైనా ప్రోత్సాహకరమైన కార్యక్రమం ఉంటే తప్పకుండా మీ అందరికీ అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం లాగే ఈసారి కానీ దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలతో జనరల్ ఫండ్ ద్వారా బిన్స్ తెప్పించడం జరిగింది. అలాగే పుష్ కార్ట్స్ కానీ రిపేరీతో పాటు కొత్తవి ఏదన్నా అవసరం ఉందంటే అవి కానీ తెప్పించి మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో అవి కానీ తొందరగా క్లియర్ క్లియర్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మీరైనా మేమే గౌరవ కౌన్సిల్ అయినా నన్న నంద్యాల పట్టణం శుభ్రంగా ఉండాలనేదే మన ప్రథమ లక్ష్యము. దానికి అనుగుణంగానే మీరందరూ వర్క్ చేస్తున్నందుకు నా ప్రత్యేక అభినందనలు మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే కాలంలో కానీ మన నంద్యాలను పరిశుభ్రంగా మరియు పచ్చదనంగా నిలుచుకునే బాధ్యత మాతో పాటు మీకు ఉంది కాబట్టి మీరు అందరూ సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుకుంటూ, అలాగే మీకు ఇంకా ఏమన్నా కావాల్సిన సౌకర్యాలు ఏమన్నా ఉంటే మా దృష్టికి తప్పకుండా తీసుకురండి. వీలైనంత త్వరలో అవి కానీ క్లియర్ చేసే విధంగా చర్యలు అయితే తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
మంచిగా పని చేస్తున్నాడు అని అంటే కనుక అతనికి వర్క్ చేయడానికి అవసరమైన పనిముట్లు అనేది చాలా అవసరం. ఆ పనిముట్లు లేకపోతే కనుక మనం ఎంత శక్తి సామర్థ్యాలు కలిగిన వాళ్ళమైనా కూడా చేయగలిగింది సున్నా అని నా అభిప్రాయం. అందులో భాగంగానే ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా పనిముట్లు అన్నీ ఇచ్చి అన్నీ ఇచ్చినాకనే వాళ్ళతో వర్క్ అడుగుతీరంగా బాగుంటుంది అనేసి గౌరవ మంత్రుల వారు నేను వచ్చిన కొత్తలో వర్కర్స్ విషయంలో దృష్టి పెట్టండి, కొన్ని ఇష్యూస్ ఏదో కనపడుతున్నట్లు ఉన్నాయని చెప్పేసి నేను కలిసిన రోజు వారు ప్రస్తావించారు. ఇక్కడ జాయిన్ అయినాక చైర్పర్సన్ గారు మనం అందరినీ సమానంగా చూడాలి, సో వర్కర్స్ విషయంలో కూడా కొన్ని గ్యాప్స్ ఉన్నట్లు ఉన్నాయి, వెంటనే శాంక్షన్స్ ఇచ్చి తెప్పించండి, తెప్పించి వాళ్ళకి ఇచ్చినాక బాగుంటుంది, వర్షాకాలం వస్తునేసి వారు సూచనతోటి గౌరవ మంత్రివర్యులు వారు చైర్పర్సన్ గారు ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా.